Hi masters, రోజుకొక మంచి మాటలో ఈరోజు భగవాన్ బుద్ధ 19వ రోజండి. నిన్నటి రోజుని బింబసారుడు సిద్ధార్థుని తమ శిష్యుడిగా స్వీకరించమని కోరటం, అందుకు సిద్ధార్థుడు అంగీకరించడం వరకు చెప్పుకున్నాం. ఈరోజు మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ప్రతిరోజు అనేక మంది విద్యావంతులు, ధనవంతులు ఆశ్రమాన్ని దర్శించసాగారు. కొందరు భిక్ష దీక్ష తీసుకుంటున్నారు. యువతి యువకులు బాగా ఆకర్షితులవుతున్నారు. అర్హులనిపించుకున్న వారికి కొండన దీక్ష ఇస్తున్నాడు. త్రిశరణ ప్రవచనం ప్రధానంగా చెప్తున్నాడు. ఒకనాడు కొండన్న కొత్తగా చేరిన వారికి కొంత వివరణ కూడా ఇస్తున్నాడు. అందులో మొదటిది బుద్ధం శరణం గచ్చామి. బుద్ధుడనే మాట ఒక్క సిద్ధార్థుడికే వర్తించదు. జ్ఞాని అయిన ప్రతి వ్యక్తి బుద్ధుడే. విశ్వానికి జ్ఞాని. బుద్ధుడైన వ్యక్తి జీవ స్వభావాన్ని స్వతంత్రంగా గ్రహించగలడు. భ్రమలు, భయాలు, లోభత్వం, క్రోధం, ద్వేష, అసూయాలు, రాగాలు, వాంఛలు లేనివాడే బుద్ధుడు. మన పరమగురువు గౌతమ సిద్ధార్థుడు. ఆయన మనకు మార్గదర్శి, మహాజ్ఞాని, సత్వస్వరూపుడు, కరుణాకరుడు. మనలోని అజ్ఞానాన్ని తొలగించి మనల్ని చైతన్యవంతులు చేసి జాగృతి కలిగిస్తాడు. మనలో ప్రతి ఒక్కరిలో బుద్ధ ప్రజ్ఞ ఉంది, బుద్ధత్వం ఉంది. అందరం బుద్ధులం కావచ్చు కూడా. అందుకు బౌద్ధ ధర్మం ప్రవేశద్వారం. సాధన పెరిగిన కొద్దీ మనలో బుద్ధ ప్రజ్ఞ ప్రకాశిస్తుంది. ఒకనాటికి మనం శాంతి, క్రాంతి, ఆనందం సంపూర్ణంగా పొందగలం. మన హృదయం బుద్ధుని దర్శించాలి. బుద్ధుడు వజ్రం, వజ్రనికాయం. బుద్ధం శరణం గచ్చామి. ఇక రెండవది ధర్మం శరణం గచ్చామి. ధమ్మపదం ధర్మాన్ని ఆచరించటం వల్ల జాగృతి కలుగుతుంది మనందరికీ కూడా. జాగృతి అంటే అప్రమత్తత, మెలకువ. అంటే మనలో చైతన్యం కదలాడటం. అదే గౌతమ సిద్ధార్థుడు మనకు బోధించింది కూడా. అజ్ఞానం, ఆగ్రహం, ఆక్రోశం, ఆశ, అహంకారం వీటిని పూర్తిగా విసర్జించాలి. వీటన్నిటిని అధిగమించాలి. అప్పుడే మనందరికీ స్వేచ్ఛ, శాంతి, ఆనందం లభ్యమవుతాయి. ఆ తర్వాత ప్రేమ కలుగుతుంది, అవగాహన ఏర్పడుతుంది. కరుణతో ఎవరినైనా ప్రేమించగలం. చైతన్య పథంలో ప్రేమ, ఆదరణ అనేవి గొప్ప అవసర గుణాలు. అందుకే ధర్మం శరణం గచ్చామి.
ఇక మూడవది సంఘం శరణం గచ్చామి. సంఘం అంటే ఒకే లక్ష్యంతో ఒకే రీతిగా సాధన చేస్తున్నటువంటి మిత్ర సంఘం. ఇందులో సమత, సంఘీభావం, మిత్రభావన, సోదర ప్రేమ ప్రధానమైనటువంటి లక్షణాలు. కలిసి నడుస్తాం, కలిసి జీవిస్తాం, కలిసికట్టుగా బ్రతుకుతాం. సాధనకు ధ్యానానికి సమిష్టి కృషి ఎంతో అవసరం. ఎక్కువ మంది సాధన చేస్తే ఎక్కువ ఫలితం కలుగుతుంది. అది సంఘ లక్షణం. సంఘ లక్ష్యమే కూడా అదే. అందుచేతనే సంఘాన్ని ఆశ్రయించడం జరుగుతుంది, భిక్షులుగా మారటం జరుగుతుంది. కాబట్టి సంఘం శరణం గచ్చామిగా మనం రూపుదిద్దుకుందాం. అప్పుడే సారిపుత్ర మాద్గల్యనటువంటి సిద్ధార్థుని ఆశ్రయించారు. వారు రాజగృహంలో ప్రసిద్ధ గురువులు సంజయ్ యొక్క శిష్యులు. సంజయ్ శిష్యుల్ని పరివ్రాజకులు అంటారు. సారిపుత్ర మౌద్గల్యన మంచి మేధావులు, మిత్రులు కూడా. వారిద్దరిలో ఎవరు ముందుగా ఆత్మదర్శనం పొందగలరని పోటీ పడుతూ ఉంటారు. ఒకనాడు అశ్వజిత్ భిక్షువు రాజగృహంలో భిక్షాటన చేస్తుండగా సారిపుత్రుడు చూశాడు. చూడగానే అతను ఎంతో జ్ఞాని అనిపించింది. పరుగున వెళ్ళి అతను కలిశాడు. మహాశయ, మిమ్మల్ని చూడగానే నా హృదయం స్పందించనారంభించింది. తమరు ఎవరి శిష్యులు, ఎక్కడ మీ నివాసం అని అడిగాడు. నా గురువు సిద్ధార్థుడు. బౌద్ధం లోతైనది, ప్రేమ పూర్ణమైనది అన్నాడు జవాబుగా. సారిపుత్ర వెళ్లి ఆ విషయం తన మిత్రుడు మాద్గల్యనుకు చెప్పాడు. ఇద్దరు వచ్చి సిద్ధార్థుని వెంటనే ఆశ్రయించారు. వారి గురువు అనుమతి తీసుకురమ్మని సిద్ధార్థుడు పంపేశాడు. కాని సంజయ్ మాత్రం వారిద్దరిని వదులుకోవటానికి సిద్ధంగా లేడు. మీరిక్కడే ఉండండి, నా తర్వాత ఆశ్రమం మీదే, అధికారం మీదే అంటున్నాడు సంజయుడు. కాని వీరిద్దరూ, గురువర్య, మేమిక్కడికి వచ్చింది ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధించడానికి. గురుపీఠాలు మాకు అవసరం లేదు. గురువు అనిపించుకోకపోయినా మార్గం మంచిదైతే 10 మందికి సహాయపడవచ్చు. కాబట్టి మేము సిద్ధార్థు దగ్గరికి వెళ్తాం అని చెప్పి సంజయ్కు చివరి నమస్కారం చేసి సిద్ధార్థుని ఆశ్రయించారు. వారితో పాటు మరికొందరు పరివ్రాజకులు కూడా వెళ్లి బౌద్ధ సంఘంలో చేరారు. ఆనాడు పౌర్ణమి. బుద్ధుడు చేతితో భిక్షాపాత్రతో రాజగృహం నగరం ప్రవేశించాడు. ఆయన వెంట 1250 మంది భిక్షువులున్నారు. అందరూ అడుగులో అడుగు వేస్తూ నిశ్శబ్దంగా నడుస్తున్నారు. నగరం శోభాయమానంగా అలంకరించబడింది. అన్ని చోట్ల స్వాగత తోరణాలు, వీధుల్లో దీప తోరణాలు, ఎక్కడ చూసినా జనవాహిని. బింబసార చక్రవర్తి రాజోద్యోగులతో నగర సింహద్వారం వద్దకు స్వాగతం చెప్పాడు.
రాజప్రసాదంలో విశాలమైన పందిరి వేసి వేదికను సిద్ధపరిచారు. వేదికపై సిద్ధార్థుడు ఆసీనుడు కాగా ఒకవైపు బింబసారుడు, రెండవ వైపున ఉరువిల కశ్యపుడు కూర్చున్నారు. యువరాజు అజాతశత్రు పాదప్రక్షాళనకు నీళ్లు తెచ్చాడు. బుద్ధుడు ఎవరిచేత కాళ్లు కడిగించుకోడు. భిక్షులు స్వయంగా ఎవరి పనులు వారు చేసుకుంటారు. భిక్షాపాత్రలను సైతం తామే శుభ్రం చేసుకుంటారు. బుద్ధుడికి మాత్రం బింబసారుడు తన చేతులతో మరి వడ్డించాడు ఆహారాన్ని. మిగిలిన వారికి రాణి వైదేహి తన పర్యవేక్షణలో సేవకుల చేత వడ్డింపజేసింది. ఆనాటి ధర్మ ప్రసంగం విన్నవారు 6000 మంది. సామాన్య కుటుంబీకులకు ఉపకరించే సూత్రాలను సిద్ధార్థుడు ఎంతో వివరంగా విపులంగా బోధించాడు. మొదటిది అహింసో పరమోధర్మం. దీని గురించి ఎంతో చక్కగా వివరించాడు. జంతు హింస పనికిరాదు. హింసా ప్రవృత్తి నీచం. హింసను నివారించటం వల్ల మనలో ప్రేమ జనిస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. మనుషులకే కాదు, ప్రతి జీవికి కూడా జీవించాలన్న ఆశ, మరణ భయం ఉంటుంది. మనకు మన ప్రాణం ఎంత ముఖ్యమో వాటికి వాటి ప్రాణం కూడా అంతే ముఖ్యం కదా. ఇతరుల ప్రాణాల్ని రక్షించటం మానవ ధర్మం. మరొకరిని హింసించి బాధించే హక్కు మనకు లేదు. మన హృదయాలు ప్రేమతో నింపుకుంటే బాధలుండవు. జీవితం సుఖమయమవుతుంది. పురజనులంతా అహింస పాటిస్తే దేశం ఎంతో శాంతిగా ఉంటుంది. మనుషులు ప్రేమించుకోవటం అలవాటు చేసుకుంటే పగలకు ప్రతీకారాలకు అవకాశం ఉండనే ఉండదు. ఏ దేశం దండయాత్రలకు భయపడదు. మనం శాంతిగా ఉండి వారిని శాంతిని ఆపేక్షించాలి. సైనిక బలాన్ని నిర్మాణాత్మక కార్యాలకు వినియోగించవచ్చు. ఇక రెండవది దొంగతనం కూడదు. ఒక వ్యక్తి సంపాదించుకున్న సొత్తును అపహరించే హక్కు మరొకరికి లేదు. అది ఎంతో నీచం. పరుల సొత్తుకు ఆశపడకూడదు. ఎవరినీ మోసం చేయకూడదు. అధికారం, పరపతి, బలం ప్రయోగించి ఇతరుల ఆస్తులు సొంతం చేసుకోకూడదు. కష్టించి సంపాదించుకున్నది అనుభవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఈ సూత్రం పాటిస్తే సమాజంలో అసమానతలు ఉండవు. హత్యలు, దొంగతనాలు కూడా సమసిపోతాయి. ఇక మూడవది అవినీతి నిర్మూలనం, వ్యభిచార నిర్మూలనం. లైంగిక సంబంధాలు భార్యాభర్తలకే పరిమితం కావాలి. పరస్త్రీని ఆశించటం, పరపురుష సాంగత్యం తప్పు. అవినీతి వర్తనం వల్ల కుటుంబంలో సుఖశాంతులు నశిస్తాయి.
భార్యాభర్తల మధ్య కలతలు, ద్వేషాలు ఏర్పడతాయి. దుర్వ్యసనాలకు ఖర్చు చేసే డబ్బుతో అనేక మంచి పనులు కూడా చేయవచ్చు. ఇక నాలుగవది సత్యభాషణ. అబద్ధాలు చెప్పకూడదు. ఇతరులతో అసూయ, అసహ్యం కలిగేటట్లు మాట్లాడకూడదు. మీరు చెప్పే మాటలు సత్యసమ్మతంగా ఉండాలి. మాటల శక్తి అమోఘం. సత్యవాక్కుల శక్తి అంతకన్నా అమోఘం. సత్యం వద, ధర్మం చర. ఇంకా ఐదవది మద్యమాంసాలు. ఎటువంటి మత్తు పానీయాలకు అలవాటు పడకండి. మద్యం వల్ల మనస్సు బలహీనమవుతుంది, ఆలోచించే శక్తి పోతుంది, వివేకం నశిస్తుంది, అనేక అనర్థాలకు దారితీస్తుంది ఈ మద్యపానం. మహారాజా, ఈ 5 సూత్రాలు ప్రజలు పాటించేలా చేయండి. మరి మీ దేశం ఎంతో సుభిక్షంగా ఉంటుంది. బింబసారుడు, వైదేహి, అజాతశత్రు బుద్ధునికి వినమ్రంగా నమస్కరించారు. బింబసారుడు అంటున్నాడు, మహాత్మా, నాదొక విన్నపం. రాజగృహకు 2 మైళ్ళ దూరంలో ఒక సుందర అరణ్యం ఉంది. దాని పేరు వేణువనం. చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. మీ భిక్షు సంఘానికి అది నివాసయోగ్యం కూడా, ధ్యానయోగ్యం. దానిని సమర్పించుకుంటున్నాను, దయచేసి స్వీకరించండి అని అర్థించాడు. బుద్ధుడు కూడా ఆలోచించాడు. ఇంతమంది భిక్షువులకు ఒక స్థావరం అంటూ ఉండటం చాలా మంచిది, పర్ణశాలలు వేసుకోవచ్చు కదా అని తన అంగీకారం తెలిపాడు. అక్కడ సమావేశమైన బ్రాహ్మణ వర్గానికి రాజుగారి పద్ధతి అస్సలు నచ్చల. కానీ వ్యతిరేకించే ధైర్యం ఎవరికీ లేదు కదా. ఒక బంగారు కలశంతో గంగోదకం తెప్పించి బుద్ధుడి చేతిలోని నీరు వంపుతూ దానక్రియ జరిపించాడు బింబసారుడు. ఈ పవిత్ర జలం సాక్షిగా నా వేణువనాన్ని బుద్ధ సంఘానికి సమర్పిస్తున్నాను, స్వీకరించండి స్వామి అని చెప్పి అన్నాడు. మరునాడు సిద్ధార్థుడు కొందరు ముఖ్య శిష్యులతో వేణువనం దర్శించాడు. వేల ఎకరాల విస్తీర్ణంలో రకరకాల వెదురు పొదలు, చాలా రకాల ఫలవృక్షాలు, వనం మధ్యలో కాలందక సరోవరం స్నానపానాలకు ఎంతో అనువుగా ఉంది. అది అందరికీ నచ్చింది. వెంటనే అక్కడ విహార నిర్మాణం రూపుదిద్దుకోసాగింది. విహార నిర్మాణ బాధ్యతలు మౌద్గల్యకు అప్పగించారు. రకరకాల వెదురుగడలు, రెల్లుగడ్డి, తాటాకులు తెచ్చి పర్ణశాలలు నిర్మించసాగారు. సిద్ధార్థుని కోసం ఒక విశాలమైన పర్ణశాల కూడా ఏర్పాటయింది. నిద్రించటానికి ఒక గడ మంచం తయారు చేశారు.
నాగశ్యామలను సిద్ధార్థుడికి సహాయునిగా నియమించారు. అతను ఒకప్పుడు ఉరువిల కశ్యపుని నమ్మిన బంటు, మంచివాడు, యువకుడు కూడా. సారిపుత్ర విహార నిర్వహణ బాధ్యతలు తీసుకున్నాడు. ఒక జేగంట తెప్పించి సరోవరం వద్ద చెట్టుకు వేలాడదీయించాడు. గంట మ్రోగగానే అందరూ ధ్యానానికి రావాలి. ప్రతి ఒక్కరూ భిక్షకు ఊళ్ళోకి వెళ్లనవసరం లేకుండా అభిమానుల నుంచి అందరికీ విహారానికి భోజనం వచ్చి ఏర్పాటు చేశారు. ఒక్కొక్క భిక్షువుకు ఒక పాత్ర, చాప, బట్టలు, నీళ్లకుండా ఏర్పాటు చేయించాడు. ప్రధాన శిష్యులు కొండన్న, అశ్వజిత్, కశ్యప, సారిపుత్ర, మౌద్గల్యన, వప్ర, మహానామ వీరందరికీ ఒక్కొక్కరికి 50-60 మంది భిక్షులు కేటాయించారు. వారు ఒక్కొక్క బృందంగా ఏర్పడ్డారు. భిక్షులు అర్ధరాత్రి వరకు ధ్యానం చేసి నిద్రపోతారు. కాని బుద్ధుడికి మాత్రం నిద్ర రాదు. తన పర్ణశాలలో ఒంటరిగానే ఉంటాడు. ఆరు బయట మంచం మీద కూర్చొని ధ్యానం చేసుకుంటాడు. కశ్యపుడు బుద్ధునితో పాటు తెల్లవార్లు ధ్యానంలో ఉంటాడు. మరి ఈరోజు ఈ యొక్క సత్యాన్ని విరమించుకుందాం. రేపటి రోజుని మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే, ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you, thank you, thank you.